శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మేషరాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజగ్రహం. మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలితాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత విద్య, వృత్తి, వ్యాపారం, సంతానం, ఇన్వెస్ట్మెంట్, కుటుంబ సంబంధమైన విషయాలు, ఆరోగ్యం ఇవన్నీ కూడా చూద్దామండి. సో మొదటిగా ఏంటంటే ఇక్కడ రాశాధిపతి కుజుడు. ఈ యొక్క కుజుడు ఫిబ్రవరి ఐదవ తారీఖు వరకు కూడా తొమ్మిదవ స్థానం అనేటువంటి ధనస్సులో ఉంటారు. ఆరవ తారీఖు నుండి మకర రాశిలో స్థితి పొంది ఉండబోతున్నారు మాసాంతం వరకు కూడా. మకరం అనేది కుజుడికి బలమైన స్థానం అండి. ద్వితీయ సప్తమాధిపతి ఈ యొక్క శుక్రుడి విషయానికి వచ్చే వరకు పదకొండు ఫిబ్రవరి వరకు కూడా ధనస్సులో ఉండి పన్నెండు ఫిబ్రవరి నుండి ఆయన మకరంలో స్థితి పొందబోతున్నారు. మరి తృతీయ షష్టాధిపతి ఈ యొక్క బుధగ్రహం వచ్చి పంతొమ్మిది ఫిబ్రవరి వరకు కూడా మకర రాశిలో స్థితి పొంది ఇరవై ఫిబ్రవరి నుండి ఆయన కుంభరాశిలో స్థితి పొందబోతున్నారు. శనైశ్వరుడు దశమ లాభాధిపతి. సో వీరేంటంటే ఇక్కడ ఆ శనైశ్వరుడు పదకొండవ స్థానంలో కుంభంలో మూల త్రికోణంలో ఉన్నారు. మరి తొమ్మిది మరియు పన్నెండవ స్థానాధిపతి గురుగ్రహం జన్మరాశిలో మేషంలో స్థితి పొంది ఉన్నారు. ఈ మాసం అంతా అక్కడే ఉంటారండి. మరి పంచమాధిపతి అయినటువంటి యొక్క రవి పదమూడు ఫిబ్రవరి వరకు కూడా మకరంలో ఉండి పద్నాలుగు ఫిబ్రవరి నుండి ఆయన కుంభరాశిలో స్థితి పొందబోతున్నారు. సో ఇది గ్రహస్థితి. మరి విద్యార్థులకు ఎలా ఉంటుంది, విద్యను అభ్యసించే వారికి ఏ విధంగా ఉంటుంది అయ్యారంటే సహజంగా ఆలోచన విధానం, క్రియేటివిటీ, higher education ఇవన్నీ ఐదవ స్థానం కనుక ఐదవ స్థానాధిపతి యొక్క రవి పదమూడు ఫిబ్రవరి వరకు కూడా పదవ స్థానం అయినటువంటి మకరంలో ఉండి పద్నాలుగు ఫిబ్రవరి నుంచి లాభస్థానం అయినటువంటి ఈ యొక్క కుంభంలో ఉండబోతున్నారు. అంటే ఐదవ స్థానాధిపతి కోణాధిపతి కేంద్రంలో లాభంలో ఉంటున్నారు. అంటే ఏంటంటే శత్రుక్షేత్రమే అయినా కూడా ఇక్కడ ఏంటంటే ఈయన బాగా యోగిస్తారు. అంటే విద్యార్థులు ఈ మాసంలో విద్యలో బాగా అంటే రాణించగలుగుతారు. వారు ఏదైనా కోరుకున్న కాలేజెస్లో కానీ లేకుంటే కోరుకున్నటువంటి కోర్సులలో జాయిన్ అయ్యే అవకాశం బలంగా కనపడుతుంది. అదేవిధంగా ఈ యొక్క రవి ఎప్పుడైతే పద్నాలుగు ఫిబ్రవరి నుంచి లాభానికి వెళ్తారో సో ఆయనకు సప్తమ దృష్టి ఉంటుంది కాబట్టి తన స్వక్షేత్రం అయినటువంటి సింహరాశిని చూస్తూ ఉంటారు పంచమాన్ని. పదకొండు అంటే డిజైర్ ఫుల్ఫిల్మెంట్, ఐదు అంటే కనుక సో higher education స్వస్థానం కాబట్టి విద్యకు సంబంధించిన ఏదైనా విషయాలు ఉంటే అవన్నీ కూడా వారు అచీవ్ అవుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉన్నా, ఏదైనా ఎగ్జామ్ ఫామ్ ఫిలప్ చేయాలన్నా, ఏదైనా సరే గతంలో కంటే కూడా విద్యలో ఉన్నత స్థానానికి వెళ్తారు అని చెప్పవచ్చండి. మరి ప్రేమ విషయంలో ఎలా ఉంటుందనంటే పంచమాధిపతిని మరియు శుక్రుడు చూస్తూ ఉంటాం కదా. ఈ యొక్క శుక్రగ్రహం ముఖ్యంగా ఏంటంటే పదకొండు ఫిబ్రవరి వరకు కూడా ఎక్కడున్నారయ్యారంటే తొమ్మిదవ స్థానంలో ఉండి తదనంతరం పదవ స్థానానికి వెళ్తారు. సహజంగా కుజ శుక్రుల కలయిక అనేది ఒక అట్రాక్షన్ ఇస్తుంది. పంచమాధిపతి రవి కూడా పది పదకొండు స్థానాల్లో ఉంటారు కాబట్టి ఏంటంటే ప్రేమికుల మధ్య బాగానే ఉంటుంది, అన్యోన్యత ఉంటుంది. కానీ చిన్నపాటి ఈగో క్లాషెస్, కుజ, శని, రవి ఈ గ్రహాల యొక్క స్థితి అనేది కలుస్తూ ఉంది కాబట్టి ఈ మాసంలో రవి ఉంటుంది, కానీ మంచి అండర్స్టాండింగ్తో ఉంటారు. మీరు ఇష్టపడుతున్న వ్యక్తులు ఎవరైతే అయితే వారి ఉన్నతి కానీ వారి డెవలప్మెంట్ కానీ చూసే అవకాశం కనపడుతుంది, గ్రోత్ ఉంటుంది అని చెప్పవచ్చండి. వృత్తిలో ఎలా ఉంటుంది అయ్యానంటే దశమ స్థానాన్ని వృత్తిని చూస్తాం. దశమాధిపతి శనేశ్వరుడు పదకొండవ స్థానంలో ఉన్నారు, ఏకాదశ భావంలో లాభభావంలో ఉన్నారు. అదేవిధంగా మీ యొక్క రాశాధిపతి కుజుడు కూడా ఈ మాసంలో బలమైన క్షేత్రం అంటే మకరంలో పదవ స్థానంలో ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే వృత్తిలో బాగా ఎక్సలెంట్గా పనిచేస్తారు, మంచి రిజల్ట్ తీసుకొస్తారు. సో ఒకవేళ మీరు కంపెనీ మారదామని ఆలోచన వచ్చినా కూడా మేనేజ్మెంట్ కూడా మిమ్మల్ని అక్కడే ఉంచుకునే స్థితి కూడా మీరు ఏంటంటే గోల్ ఓరియంటెడ్గా వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి డెఫినెట్గా మీకు విలువ, రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే పంచమాధిపతి రవి కూడా పది పదకొండు స్థానాలు ఈ మాసం అంతా ఉంటారు కాబట్టి మీ యొక్క ఆలోచన విధానం వర్క్ ప్లేస్లో బాగుంటుంది కాబట్టి గౌరవం ఉంటుంది. సిక్స్త్ లార్డ్ అంటే ఆరవ స్థానాధిపతి అంటే బుధుడు. సో దైనందిన కార్యక్రమాల్లో కూడా మీరు డైలీ ప్రొఫెషన్లో కూడా బాగా రాణిస్తారని చెప్పవచ్చు. ఈ దశమాధిపతి లాభంలో ఉన్నారు కాబట్టి ప్రమోషన్ రావాల్సిన వారికి ప్రమోషన్ వచ్చే అవకాశం కానీ, నేమ్ అండ్ ఫేమ్ కాస్త గుర్తింపు, పేరు ప్రతిష్టలు ఇలాంటివి కూడా మీరు అందుకునే అవకాశం అయితే బలంగా కనపడుతుంది. అదేవిధంగా ధనాధిపతి శుక్రుడు కూడా మీకు ఏంటంటే దశమ స్థానంలో ఉన్నారు రెండో వారం నుండి. కాబట్టి ఏంటంటే మీకు పన్నెండో తారీఖు నుండి శుక్రుడు కూడా వృత్తి స్థానంలోకి వస్తున్నాడు. వృత్తి ద్వారా రావాల్సిన ధనం కానీ గుర్తింపు కానీ వస్తుంది. అదేవిధంగా స్త్రీలకు కూడా ఎవరైతే ఉమెన్ ఎంప్లాయీస్ ఉంటారో వారికి కూడా, ఎందుకంటే స్త్రీ గ్రహం శ్రీ గ్రహం శుక్రుడు, శుక్రుడు మిత్రక్షేత్రమైనటువంటి యొక్క శని ఇంట మకరంలో రాబోతున్నారు. కాబట్టి రెండో వారం నుండి మేషరాశి స్త్రీలకు కూడా ఉద్యోగస్తులకి కూడా ఎంప్లాయీగా ఉన్న వారికి కూడా బాగుంటుంది, అనుకూలమైన పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి so it's a good period అని చెప్పవచ్చండి. వ్యాపారం సహజంగా సప్తమ స్థానాన్ని బుధుడిని వ్యాపారాన్ని చూస్తూ ఉంటాం కదా. వ్యాపారాధిపతి శుక్రుడు అయ్యాడు. ఈ మాసంలో తొమ్మిది మరియు పది స్థానాల్లో ఉంటారు కనుక డెఫినెట్గా వ్యాపారంలో రాణింపు ఉంటుంది. మీ యొక్క వ్యాపార భాగస్వామి అంటే బిజినెస్ పార్ట్నర్ తోటి మంచి ర్యాపో ఉంటుంది. ఇరువురు కలిసి వ్యాపారాన్ని వృద్ధిలోకి తీసుకొచ్చే విధంగా ఆలోచనలు ఉంటాయి. ఒకవేళ మీరు సోలోగా చేస్తూ ఉంటే మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ కూడా ఈ యొక్క బిజినెస్ విషయాల ఇన్వాల్వ్మెంట్, వారి యొక్క గైడెన్స్ కాబట్టి వారి యొక్క మాట తీరుతోటి కొన్ని కొన్ని సలహాలు, సలహా సూచనలు మీకు ఉపయోగపడే విధంగా కూడా ఉంటాయండి. ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ ఇలాంటి వ్యాపారాలు చేసేవారు కూడా బాగుంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా గృహంలో గృహోపకరణాలు తీసుకురావటం, లేకుంటే ఇంటిని డెకరేట్ చేసుకోవటం, లేదంటే ఈ యొక్క ఫోటోగ్రఫీ స్టూడియో ఇలాంటి రంగాల్లో ఉన్నవారికి, కళారంగంలో ఉన్నవారికి, డ్యాన్స్, సింగింగ్ ఇలాంటి వాళ్ళకి కూడా బాగుంటుందండి. ఎందుకంటే ద్వితీయం అంటే వోకల్ కదా, శుక్రుడు పదిలో ఉన్నాడు, ప్రొఫెషన్, అలాంటి ప్రొఫెషన్. సో కుజ శుక్రుల కలయిక, సో ఇవన్నీ కూడా నాట్యము, ఒక స్పోర్ట్స్ రంగంలో ఉన్నవారికి, అంటే ఎనర్జెటిక్ ఫీల్డ్లో ఉన్నవారికి అయితేనేమి వీరందరికీ కూడా ఈ మాసంలో బాగుంటుందండి. అదేవిధంగా భూ సంబంధమైన కార్యక్రమాల్లో కూడా మీరు విజయం సాధిస్తారు. ఎందుకు అని అంటే పదిలో ఉన్న గ్రహాలు చతుర్థాన్ని చూస్తూ ఉంటాయి. నాలుగవ స్థానం అంటే మదర్, ప్రాపర్టీ, ఇలాంటి వాహనాలు, వాహన సౌఖ్యం కలుగుతుంది. కొంతమంది వాహనం తీసుకున్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. భూముల కొనుగోలు, అమ్మకాలు కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. బంధుమిత్రులతో కలయిక, వారి యొక్క సమాధానం కలుగుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరగటము లేదా మీరు శుభ కార్యక్రమాలు చేయటం కానీ జరిగే అవకాశం బలంగా కనపడుతూ ఉందండి. మరి ఆరోగ్య సంబంధమైన విషయంలో చూస్తే మీ యొక్క రాశాధిపతి కుజుడు ఈ మాసంలో తొమ్మిది పది స్థానాల్లో ఉంటారు, బలమైన స్థానాల్లో ఉంటారు. మంచి ఇమ్యూనిటీ, మంచి రెసిస్టెన్స్ పవర్ కలిగి ఉంటారు, రోగ నిరోధక శక్తి కలిగి ఉంటారు. కాబట్టి సో మేజర్గా health ఇష్యూస్ ఏం కనపడట్లేదు. పన్నెండులో రాహు ఉన్నారు కాబట్టి కాస్త గావర, నిద్ర సరిగా లేకపోవడం లాంటివి కనపడవచ్చు. అదర్వైజ్ మేజర్గా అయితే గోచార ఫలితాల రీత్యా ఎలాంటి అనారోగ్య సమస్యలు కనపడట్లేదు. రోజు అంటే ఏదైనా వ్యాయామం కానీ, నడక, ప్రాణాయామం, ధ్యానం లాంటి వాటిలో ఆటోమేటిక్గా మీరు ఇన్వాల్వ్ అవుతారు, కుజుడు బలంగా ఉన్నారు కాబట్టి. సో అది కంటిన్యూ చేస్తే సరిపోతుంది. మరి సంతాన సంబంధమైన విషయంలో కూడా చూస్తే మీ యొక్క మొదటి సంతానం కానీ ద్వితీయ సంతానం కానీ విషయంలో కూడా మంచి పురోగతి, డెవలప్మెంట్ ఉంటుంది. మీ యొక్క సంతానం పెద్దవారై ఉండి ఏదైనా కోర్సులు అలాంటివి కంప్లీట్ చేసి ఉండి ఉంటే వారికి ఉద్యోగాలు రావడం కూడా జరిగే అవకాశం బలంగా ఉందండి, ఇబ్బంది లేదు. మరి ఈ మాసంలో ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి ఏ తారీఖులు అనుకూలంగా ఉంటాయి? ఒకటి నుండి ముప్పై వరకు అని చూస్తే ముఖ్యంగా ఒకటి, రెండు, మూడు తేదీలు అందరికీ అనుకూలంగా ఉంటాయండి. నాలుగు, ఐదు తేదీలలో కొంచెం ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాలి. సో మరి ఈ యొక్క ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో బాగుంటుంది, ఏమి ఇబ్బంది లేదు, అనుకూలత ఉంటుందండి. వృత్తిలో అంటే జాబ్లో కానీ బిజినెస్ చేసేవారు కానీ అందరికీ కూడా అనుకూలత ఉంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా మరికొంతమంది యాత్రలు, ప్రయాణాలు కూడా చేసే అవకాశం ఉంది. మరి పన్నెండు పదమూడు ఫిబ్రవరి పన్నెండు పదమూడు తేదీలలో కాస్త ఖర్చు కనపడుతుంది, కొంత లాస్ కూడా ఇండికేట్ చేస్తుంది. ఏదైనా విషయంలో చీట్ చేయబడే అవకాశం ఉంది కాబట్టి ఈ తేదీలలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరి పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై సో ఈ రోజులలో ఏదైనా శుభవార్తలు వినటం కానీ, బంధుమిత్రుల సమాచారం అందుకోవటం కానీ, పాజిటివ్ న్యూస్ వినటం కానీ, వారితో కలయిక కానీ బాగా ఉంటుందని చెప్పవచ్చు. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలో నార్మల్గా ఉంటుంది. ఏదో తెలియని ఎమోషన్ అక్కడ ఏమీ ఉండదండి. సో అట్లా కొంత ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా మీరు ఏంటంటే ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా బాగా ఉంటాం. మెడిటేషన్ లాంటివి చేస్తూ ఉంటే బాగుంటుంది. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఐదు తేదీలో స్టూడెంట్స్కి సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఏదైనా ఫామ్ ఫిలప్ చేయాలన్నా, ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా, స్టెప్ ఇంటూ అంటే ఇంకొక కాలేజీలో జాయిన్ కావాలన్నా, కోర్సులో జాయిన్ కావాలన్నా ఇలాంటి వాటికి చాలా బాగుందని చెప్పవచ్చండి. మాసాంతంలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో బాగుంటుంది. కానీ మాట తీరుతో ఎదుటివారికి కఠినంగా అనిపించడం వల్ల సో కొంత చిన్నపాటి మిస్కమ్యూనికేషన్, మిస్అండర్స్టాండింగ్ అనుకోవడం కాస్త కనపడుతూ ఉంది. అదర్వైజ్ ఈ మాసంలో చూస్తే గ్రహాల స్థితి అంతా కూడా కేంద్ర కోణాల్లో ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా మంచి కాలమే, మంచి రాజయోగ కాలమే. అదేవిధంగా మీరు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి. సో remedies విషయంలో చూస్తే ట్వెల్త్లో రాహు ఉన్నారు. దుర్గా అమ్మవారి ఆరాధన, శక్తి అమ్మవారి ఆరాధన. సో రాశాధిపతి కుజుడు బాగానే ఉన్నారు, ఎలాంటి ఇబ్బంది లేదు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.